అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం చినకలవలపల్లి గ్రామంలోని ఎన్ ఏ ఓ బి ప్రహరీ నిర్మాణంతో గ్రామస్తులు జీవనోపాధి కోల్పోతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా మూడు గ్రామాలకు రాకపోకలకు సాగించే రిజర్వ్ ఫారెస్ట్ గుండా దారి మూసివేయడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటామని, ఇప్పటికైనా ప్రజలు సమస్యలను అర్థం చేసుకొని ప్రభుత్వం స్పందించి జీవనోపాధి కల్పించడంతో పాటు తగిన చర్యలు చేపట్టాలంటూ గ్రామ సర్పంచ్ వై శ్రీనివాసరావు కోరుతున్నారు. అంతేకాకుండా మూడు గ్రామాలకు రిజర్వ్ ఫారెస్ట్లోని త్రవ్విన రెండు బోర్ల గుండా 5000 మందికి మంచినీటి సరఫరా జరుగుతుందని, ఎన్నో ఏళ్లుగా ఇది జరుగుతున్నప్పటికీ ప్రస్తుతం ఎన్ ఏ ఓ బి ప్రహరీ నిర్మాణంతో రెండు బోర్లను మూసివేస్తామని అధికారులు చెబుతున్నారన్నారు. అంతేకాకుండా దీనితో కోర్టును ఆశ్రయించడంతో ఎన్ ఏ ఓ బి నిర్వాసితులకు తగిన న్యాయం చేసిన తర్వాతే ప్రహరీ నిర్మాణం చేపట్టాలంటూ కోర్టు ఆదేశాలు ఇవ్వడంతో నిలిచిపోయిందని వై శ్రీనివాసరావు తెలిపారు. అంతేకాకుండా ఎన్ ఏ ఓ బి ప్రహరీ నిర్మాణం జరిగే రిజర్వ్ ఫారెస్ట్లోని ఇలా పశువులు కాపరులు తమ పశువులను, మేకలను నిత్యం తోలుకుని వెళ్ళి మేత మేసుకోవడం, తిరిగి రావటం, జీవనోపాధి సాగించడం కొనసాగిస్తుంటారు. కానీ ప్రహరీ నిర్మాణం జరిగితే తమ పశువులకు సైతం మేత దొరకని పరిస్థితి ఏర్పడుతుందని, జీవనోపాధి కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తమ గ్రామాలకు మంచినీటి సమస్యను తీర్చడంతో పాటు పూర్తి స్థాయిలో జీవనోపాధి కల్పించి ఉపాధి కల్పించాలని కోరుతున్నారు. ముఖ్యంగా మంచినీటి సమస్య వెతలు తమకు తీరలేనివంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత కలెక్టర్ ఆదేశాలు ఇచ్చినప్పటికీ రిజర్వ్ ఫారెస్ట్లోని బోర్లను మినహాయించి ఎన్ ఏ ఓ బి ప్రహరీ నిర్మాణం చేపట్టాలని చెప్పినప్పటికీ అధికారులు మాత్రం తమ పని తాము చేసుకుని పోతున్నారని, దానికి బదులుగా గ్రామంలో మరో రెండు బోర్లు తీయించినప్పటికీ నీటి సరఫరా జరగడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా పూర్తి స్థాయిలో మంచినీటి సరఫరా జరిగే విధంగా చర్యలు తీసుకొని పూర్తిగా తమకు న్యాయం జరగాలని, అంతేకాకుండా పశువులకు రాకపోకలు పోయే విధంగా దారి మినహాయింపునివ్వాలని సర్పంచ్ కోరారు.
ఇలాగా నాది చినకలపల్లి గ్రామ సర్పంచ్ సార్, why Srinivasarao sir. గత 15 సంవత్సరాల కిందట ఆర్డబ్ల్యూ వారు ఇక్కడ మాకు మూడు గ్రామాలకి రెండు బోర్లు కొట్టారు సార్. పోతే ఫారెస్ట్ వారు మాకు చెప్పా చేయకుండా ఆ టైంలో రాయలు బాబా ఎన్బి ఫారెస్ట్ వాళ్ళ దగ్గర ఎన్బిఓలు తీసుకొని రాయలు పాతేశారు సార్. పాతేసి తర్వాత మాకు ఎవరు చెప్పకుండా, తీర్మానం లేదు, గ్రామంలో తీర్మానం లేదు, పెద్దలకి ఎవరికి కూడా చెప్పకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని వెళ్ళిపోయారు. మాకు గోడ కట్టితే ఇప్పుడు శంకుస్థాపన చేద్దాం, ఆ గోడ కడుతున్నారని తెలిసింది తప్ప కానీ అప్పుడు దాకా మాకు దీని గురించి పూర్తిగా మాకు తెలియదు సార్. సంవత్సరం కిందట మాకు ఎనిమిది గ్రామాలకి ఆ ధర్నాలో మన ఆ రెండు గ్రామాల గురించి తెలుసుకున్నాం తప్ప కానీ మా గ్రామం వచ్చేదాకా ఈ గోడ కట్టేదాకా 80 గురించి మాకు పూర్తిగా అవగాహన లేదు సార్. పోతే ఇప్పుడు ఇవాళ ఈ గోడ కట్టేస్తే ఇటు పెదకాలపిల్లికి ఇటు చినకాలపిల్లికి వెళ్ళడానికి ఇది తోవ ఒకటే సార్. ఇప్పుడు మాకు ఉరుమాయిలు కూడా గోడ కట్టేశారనుకో, ఇప్పుడు రైతు అంతా ఇప్పుడు జైల్లో బంధించినట్టు ఉంటుంది. పోతే ఇప్పుడు తాయి రెండు బోర్లు కూడా దీని బదులు రెండు బోర్లు కొట్టారు సార్ ఎన్బిఓలో. కానీ ఒక బోరు మట్టికి అంగుళం వస్తుంది సార్. చాలా చప్పదనం. సార్లు కూడా వాళ్ళు చేయించారు, టెస్టులు చేయించారు, వాటర్ బాగుందని ఏదో చెప్తున్నారు. అది పూర్తిగా మాకు నమ్మకం లేదు సార్. పోతే ఇంకో బోరు అది అంగుళంలో కంట 30 అంగుళం వస్తుంది, అరగంటే కాస్తుంది సార్. కానీ ఈ పాత బోర్లు రెండు బోర్లు 5 ఇచ్చి మోటార్లు రెండు ఒక్కొక్క దాంట్లో, దీని 5 ఇచ్చి మోటార్ ఒకటి, దానికి 5 ఇచ్చి మోటార్ కంటే రెండు రెండు 4 అంగుళాలు నీరు వస్తుంది సార్. ఇవాళ మూడు గ్రామాలకి అంగుళకి అంగుళన్నరకి ఎంత అయింది సార్? అంగుళన్నర నీరుకి మూడు గ్రామాలకి ఎలా సరిపోతుంది సార్ అని మేము ఇప్పుడు దాకా మన పేచీ అవుతుంది సార్. కోర్టు కూడా వేసాం, కలెక్టర్ గారికి కూడా స్పందించాం, దానికి ఇంకా ఏం చేయలేదు. కానీ మళ్ళా ఏంటంటే ఇంకో బోరు అదనంగా కొడతాము అని అంటున్నారు. అది ఎంతవరకు కాదు సార్? మేమేమంటున్నాం అంటే ఆ బోరుతో మాకు సంబంధం లేదు. ఎందుకంటే ముందు ఒకసారి ఒక 6 నెలల కంటే మాజీ కలెక్టర్ గారు ఆ రెండు బోర్లు ఉంచేసి గోడ కట్టమని చెప్పారు సార్. పోతే అది కాకుండా మళ్ళా ఎలక్షన్ ముందు సి గారి దగ్గర తీసుకొచ్చి మీకు ఆర్డర్ ప్రకారంగా బోర్లు కొట్టాలని చెప్పారు సార్. కొట్టారు, ప్లేస్ చూపించాం, అవి మనకి సక్సెస్ అవ్వలేదు. పోతే ఇప్పుడు ఈ రెండు బోర్లు ఉంటేనే ఈ మూడు గ్రామాలకి స్వచ్ఛమైన నీరు దొరుకుతుంది, ఇలా తాగనందుకు నీళ్ళు కూడా ఇబ్బంది. కానీ ఈ నీళ్ళే కానీ తీసేస్తే ఇలా వాళ్ళు ఒక జనాలు ఈ మూడు గ్రామాల జనాల్ని చంపినట్టు ఉంటుంది. అంటే మన ఆకు దగ్గర అన్నం మబ్బు చేస్తున్నాడా లేకపోతే మంచి చేస్తున్నాడా, జనాల గురించి కష్టపడుతున్నాడా అనేది ప్రజలకు తెలియదు సార్. ఎందుకంటే ఇవాళ సంవత్సరం నుంచి కూడా ఏకరీతిగా నేను వెళ్ళి డిపార్ట్మెంట్ లేదు, నేను తిరిగి ఏది కూడా ఇవాళ నేను జనాలు చెప్పి వెళ్ళట్లేదు. నా ఓను ప్రజలు ఇలాగ అయిపోతున్నారు, రేపు పరిస్థితి ఏంటి, రేపు మన గోడ కట్టేది మన బాధ ఏంటి, ఇవాళ మనం ఎలాగ వెళ్ళగలం, మనకి ఎంత ఉంటే ఉంది, ఇలా బతకాలి. ఇదంతా చాలా ప్రజల్లో చెప్ప వివరించి చెప్పలేకపోతున్నాను సార్. మీ గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని మా జనాలకి మా గ్రామానికి ఏ న్యాయపరంగా చేయాలనేది మీ దృష్టిలో ఉంది సార్. సర్పంచ్ దృష్టిలో ఓన్లీ సర్పంచ్ సేవ చేయనందుకే తప్ప మీరు సహకరిస్తేనే కదండి సర్పంచ్ కూడా ఏదైనా ముందుకు వెళ్ళగలడు. దీనివల్ల మాకు దయచేసి తొందరగా మాకు మీకు ఏది ఇవ్వాలి చేయాలనేది మీకు మాకు తొందరగా చేసి ఉంటే మాకు చాలా ఆనందిస్తాం సార్. ప్రజలు కూడా నేను చెప్పుకోగలను. ఇవాళ జనాల దగ్గర తలెత్తుకొని నేను తిరగలేకపోతున్నాను సార్. అది నా బాధ. ఇప్పటికి సంవత్సరంన్నర అవుతుంది సార్, దీనికి ఒక కొలిక్కి రాలేదు సార్. ఇప్పటికైనా దయచేసి మా బాధ చేసి తొందరగా మాకు చేయాలని కోరుకుంటున్నాను సార్.